హాయ్ అండి, welcome back to Sunrise World. ఈరోజు వీడియోలో గ్రేవీ కర్రీ కాకుండా నార్మల్ చికెన్ కర్రీ నేను ఇంటి దగ్గర ఎలా తయారు చేసుకుంటానో మీకు ఒకసారి షేర్ చేయాలనుకుంటున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే చికెన్ క్లీన్ చేసుకొని అందులోకి పసుపు, కారం, ఉప్పుని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. వీటిని ఇలా కలుపుకున్న తర్వాత ఇంత టైం అనేది పక్కనుంచుకోవాలి అనేం లేదండి. మనం చికెన్ని ఏ టైంలో వండినా సరే ఫస్ట్ అయితే చికెన్ని ఇంటికి తేగానే ఇలా శుభ్రం చేసుకొని పసుపు, ఉప్పు, కారం వేసుకోవడం వల్ల ముక్క అనేది బాగుంటుందండి. ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలా వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత అందులో చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ సాల్టు, పసుపు, కారం వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 పెద్ద టమాటాలను పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటంతటిని కలుపుకొని మంటని సిమ్లో ఉంచి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో చూస్తూ మూత తీసి కలుపుతుండాలండి, లేకపోతే మాడిపోద్ది. మనం ఇందులో వాటర్ అనేది అసలు వేయము, ఈ వాటర్తోనే మొత్తాన్ని ఉడికించేయాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకొని, అలాగే ఒకసారి ముక్క ఉడికిందా లేదా కూడా ఒకసారి చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. నేనైతే మా ఇంట్లో రసం పెట్టిన రోజు ఇలాగే చేస్తానండి కర్రీ, చాలా బాగుంటుంది. ఇంకా గ్రేవీ కర్రీ కావాలంటే వేరే ప్రాసెస్లో చేస్తుంటానండి. ఇంతేనండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.